ఆర్మూర్ మున్సిపల్ పరిధి మాడుపల్లిలో గల నలంద హై స్కూల్లో ఈరోజు ఈ అభ్యాస్ అకాడమీ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో KSAT 2 Kalam scientific aptitude test రాష్ట్ర స్థాయి పరీక్షను నిర్వహించారు. ఈ పరీక్షలో వివిధ జిల్లాలకు చెందిన 3వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులు హాజరయ్యారు. ఈ పరీక్షకు నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు చెందిన పలు పాఠశాలల విద్యార్థులు దాదాపుగా 300 మంది హాజరయ్యారు. ఈ పరీక్ష కొరకు సెంటర్ ఏర్పాటు చేసిన నలంద హై స్కూల్ యాజమాన్యం ప్రసాద్ సాగర్లు మాట్లాడుతూ, నేటి తరం విద్యార్థులకు ఐఐటి కాంపిటేటివ్ పరీక్షలు విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో తోడ్పాటు అందిస్తుందనే ఉద్దేశంతో గత 4 సంవత్సరాలుగా మా పాఠశాలలో ఆర్మూర్ డివిజన్లోని మొట్టమొదటగా నాణ్యమైన ఒలింపియాడ్ ఐఐటి విద్యను బోధిస్తున్నామని తెలిపారు. ఈ అభ్యాస్ అకాడమీ వారు మా పాఠశాలను సెంటర్గా ఎంచుకున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోజు KSAT పరీక్ష రాస్తున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఒలింపియాడ్ ఐఐటి ఉపాధ్యాయులు అక్షయ్, హనుమాన్లు, ప్రవీణ్, సందీప్, మౌనిక, వాసవి, అలీనా ఉపాధ్యాయులకు యాజమాన్యం కృతజ్ఞతలు తెలియజేశారు. పరీక్ష కోసం విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి సెంటర్ను కేటాయించినందుకు నలంద యాజమాన్యానికి ఈ అభ్యాస్ అకాడమీ వారు కృతజ్ఞతలు తెలియజేశారు. కరస్పాండెంట్ ప్రసాద్ మాట్లాడుతూ, రేపు సోమవారం నాడు ఇంగ్లీష్ ఫెస్ట్ నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు హాజరై విజయవంతం చేయాలని కోరారు.
స్కూల్లో inter state Kalam scientific aptitude test నిర్వహిస్తున్నాము. Actually, we are proud to say in Armoor mandal only Nalanda school conduct such exams, because this exam very useful for students in future of EAMCET, JEE Mains like APRJC, Polytechnic, Navodaya, competitive exams. మళ్ళీ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అభ్యాస అకాడమీ వారికి మా నలంద స్కూల్ తరఫున మరియు యాజమాన్యం తరఫున అందరి తరఫున మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈ ప్రతి అకాడమిక్ ఇయర్ మొదట్లో RMM exam, maths Mahotsav, science Mahotsav, English test and mental ability test ఇలాంటి ఎగ్జామ్స్ నిర్వహించిన తర్వాత ఫైనల్గా K-SAT LEVEL-1 అనే ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత దాంట్లో కంచి టాప్ 5 స్టూడెంట్స్ మాత్రమే ఎగ్జామ్స్కి అర్హులు. వారు మాత్రమే ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు, వారు మాత్రం ఎగ్జామ్ రాస్తున్నారు. వారికి మళ్ళీ ఈ K-SAT LEVEL-2లో ఎవరైతే టాప్ 3 ర్యాంకర్స్ వారికి ఏప్రిల్ 16th రోజు హైదరాబాద్లో వారిని సత్కరించడం జరుగుతున్నది. మరియు ఇలాంటి సహాయ సహకారాలు ప్రతి ఒక్క తల్లిదండ్రులు మాకు ఎప్పుడు ప్రతి అకాడమిక్ సహకరించాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటున్నాను. మరియు మా నలంద స్కూల్ యాజమాన్యం తరపున మరొకసారి ఈ అభ్యాస్ అకాడమీ వారికి మరొకసారి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.